So sir, ఈ పాలసీస్ ఎవరు తీసుకోవచ్చు? అంటే ఏజ్ గ్రూప్, బిట్వీన్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు తీసుకోవచ్చు?
ఇన్సూరెన్స్ పాలసీలు అనేది ఏజ్ సంబంధం లేదు. మినిమం ఇన్కమ్ ఎవరైనా సంపాదించినా కూడా వాళ్ళు కంపల్సరీ తీసుకోవచ్చు. సపోజ్ మీరున్నారు, మీరు ఇంకా స్టిల్ అన్మ్యారీడ్ కాబట్టి మీకు తగ్గ పాలసీలు ఇందాక నేను చెప్పినట్టుగానే టర్మ్ ఇన్సూరెన్స్ ఒకటి, health insurance ఒకటి, ఆ తర్వాత సేవింగ్స్ ఒకటి. సో అలానే పెళ్ళైన వాళ్ళకి ఏంటంటే పిల్లలు పుట్ ఇన్ కేసు ఉంటే వాళ్ళ చిల్డ్రన్ పాలసీస్ అంటాం. యాక్చువల్గా చిల్డ్రన్ పాలసీలు ఏంటంటే వాళ్ళకి మేబీ ఒక ఎయిటీన్ ఇయర్స్కి నైన్టీన్ ఇయర్స్కి అట్లా ఎవ్రీ ఇయర్ ఎయిటీన్ ఇయర్స్ తర్వాత ఒక వచ్చే అమౌంట్ లాగా రీఫండ్ లాగా పెట్టుకోవచ్చు. మనీ బ్యాక్ పాలసీలు అంటాం వాటిని. లేదా ఎండోమెంట్ పాలసీలు అని ఉంటాయి. అదేంటంటే టోటల్ ట్వంటీ ఇయర్స్ టర్మ్ తీసుకుంటే ట్వంటీ ఇయర్స్కి మెచ్యూరిటీ అయ్యేటట్టుగా.
Okay
so అలా డిఫరెంట్ డిఫరెంట్ పాలసీలు ఉన్నాయి. కస్టమర్ని బట్టి, కస్టమర్ చాయిస్ని బట్టి, అంటే వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి మనం సజెస్ట్ చేయాలి. సో నాకు ఏది ఇష్టం అనేది మనం అమ్మకూడదు, మీకేంటి కావాలి, మీకేది కావాలని చెప్పేసి జస్ట్ మనం కూర్చొని ఒక్కొక్కరితో వన్ టు వన్ డిస్కస్ చేస్తూనే వాళ్ళకి మాత్రమే మనం సజెస్ట్ చేయగలుగుతాం.
okay minimum amount sir?
Minimum amount అనేది దీంట్లో ఏముండదు. యాక్చువల్గా పాలసీని బట్టి ఒక ట్వంటీ ఫోర్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుద్ది, కొన్ని పాలసీలు ట్వంటీ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
Okay
సో కస్టమర్ చాయిస్, ఇప్పుడు మనం ఏంటంటే మనకి ఎంత రిటర్న్స్ రావాలి ఫ్యూచర్లో, మనకి ఇన్ఫ్లేషన్ ఎన్ని చూసినా కూడా మనకి ఎంత వస్తే బాగుండు, సో అట్లా దాన్ని బట్టి మనం చాయిస్ తీసుకుంటాం అన్నమాట. కస్టమర్ కంప్లీట్గా ఇన్సూరెన్స్ అనేది కంప్లీట్ కస్టమర్ బడ్జెట్ని బట్టి మనం సజెస్ట్ చేస్తాం.
సో బేసిక్గా సార్, యాక్చువల్లీ యూత్ చూసుకుంటే ఇప్పుడు జాబ్ చేసే వాళ్ళలో ఇనీషియల్ ప్లేస్మెంట్స్ అందరికీ ఫైవ్ ఎల్పిఏ, ఫైవ్ ఎల్పిఏ కూడా ఉండదు, త్రీ పాయింట్ ఎయిట్ ఎల్పిఏ అలా ఉన్నాయి ప్లేస్మెంట్స్ యాక్చువల్గా.
ఓకే,
సో వాళ్ళు ఇన్సూరెన్స్ తీసుకోవాలంటే ట్వంటీ ఫోర్ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుందంటే ఆబ్వియస్లీ భయపడతారు వాళ్ళు. అలాంటి వాళ్ళకి మీరు ఏం సజెస్ట్ చేస్తారు?
జనరల్గా తక్కువ శాలరీ ఉన్న వాళ్ళకి నా సజెషన్ ఏంటంటే అపార్ట్ ఫ్రమ్ టర్మ్ ఇన్సూరెన్స్ గ్యారంటీగా నేనైతే ఫస్ట్ అది ప్రయారిటీ. ఆ తర్వాత ఏంటంటే వాళ్ళని డెఫినెట్గా ఎస్ఐపిస్ కానీ mutual funds investment monthly maybe two thousand, three thousand rupees, five thousand rupees వాళ్ళ అనుకూలాన్ని బట్టి డెఫినెట్గా they can go for it. So తక్కువ salary minimum as minimum as hundred rupees you can save in S I Ps.
Okay okay
So that is the best way to invest in small amounts.
so బేసిక్గా నాకు first salary వచ్చినప్పుడు నేను ఎస్ఐపిలో ఇన్వెస్ట్ చేస్తాను అన్నప్పుడు నవ్వారు బేసిక్గా, ఎందుకంటే చాలా స్లోగా వస్తుంది ఎస్ఐపి అని అంటే ఇది వేస్ట్ అని, గోల్డ్ లో ఇన్వెస్ట్ చేసుకోమని నాకు చాలా మంది సజెస్ట్ చేశారు.
Okay,
పేటిఎం గోల్డ్ అయితే నీకు కొంచెం రిటర్న్ వస్తుందని. మీరేమంటారు?
దీని దీనిలో రెండు రకాల అన్నమాట. ఒకటి మీ పోర్ట్ మీరు ఎలా అగ్రెషన్గా ఉన్నారా ఇన్వెస్ట్మెంట్లో ఆర్ సేఫ్గా ఉన్నారా. ఫర్ ఎగ్జాంపుల్ గోల్డ్ అనేది సేఫ్, అంటే మీరు కొనుక్కుంటారు, మీ ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకుంటారు, కావాలంటే రోజు చూసుకోవచ్చు, లేదంటే బ్యాంక్లో పెట్టుకుంటారు.
ఓకే.
సో దీంట్లో ఏంటంటే మ్యూచువల్ ఫండ్స్ ఏంటంటే మీకు కనపడదు ఇన్వెస్ట్మెంట్ అనేది, ఓన్లీ మీరు పేపర్ మీద కనపడుతుంది. మీరు ఈరోజు ఇన్వెస్ట్ చేసుకుంటే మీరు ఒక లాగిన్ పాస్వర్డ్ ఇవ్వచ్చు మీకు, దాంట్లో మీరు చూసుకుంటూ ఉంటారు ఎంత ఇన్వెస్ట్మెంట్ ఉంది. మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఈ సంవత్సరం లెటెస్తే ఒక one lakh twenty thousand monthly ten thousand invest చేశారు, లక్ష ఇరవై వేలు ఇన్వెస్ట్ చేస్తే ఒక ట్వంటీ పర్సెంట్ రిటర్న్ చూసుకుంటే మీకు ఒక రఫ్లీ ఒక thirty four thousand or twenty four whatever. So టోటల్గా ఎండ్ ఆఫ్ the day మీకు ఒక one lakh forty four thousand కనపడుతుంది. అదే మీరు గోల్డ్ ఏంటంటే మీరు కొనుక్కొని ఇంట్లో పెట్టుకున్నారు, సో మీరు కొన్నది పర్ గ్రామ్ అప్పుడు ఫైవ్ థౌసండ్ అవ్వచ్చు, కానీ ఈరోజు సిక్స్ థౌసండ్ రూపీస్ ఉంది. అంటే టెక్నికల్గా మీరు అమ్మితేనే ఇప్పుడు అది ఆ మీరు కొనుక్కున్న గోల్డ్ అమ్మితేనే మీకు ప్రాఫిట్ వచ్చింది.
అవును
అదర్వైజ్ మీరు ఎంత ఇన్వెస్ట్మెంట్ అంటే ఇంట్లో ఉంచుకున్నా కూడా దాని మీద రాదు రిటర్న్స్.
అవును
బట్ మ్యూచువల్ ఫండ్స్ కానీ స్టాక్స్ కానీ లేదా మీరు గోల్డ్ కొనుక్కొని ఇంట్లో పెట్టిన బదులుగా వేరే గోల్డ్ ఫండ్స్ ఉన్నాయి యాక్చువల్గా మ్యూచువల్ ఫండ్స్లోనే గోల్డ్ ఫండ్స్ అని ఉన్నాయి కొన్ని, దాంట్లో ఇన్వెస్ట్ చేసుకుంటే మీకు ఫిజికల్గా గోల్డ్ రాదు కానీ బట్ యాక్చువల్గా మీ ఇన్వెస్ట్మెంట్ గ్రో అవుతూ ఉంటుంది.
ఓకే ఓకే గ్రో అవుతుంది.
సో when ever మీకు మీకు ఎప్పుడైనా రిక్వైర్మెంట్ ఉంటే మేబీ మ్యారేజ్ కానీ లేదంటే పిల్లలకి ఏమైనా కొనాలన్నా కూడా దాంట్లో తీసి డైరెక్ట్గా మీరు ఇన్వెస్ట్మెంట్ తీసి విత్డ్రా చేసుకొని గోల్డ్ కొనవచ్చు.
ఓకే.
అలానే ఇప్పుడు మ్యూచువల్ ఫండ్స్ అనేది నేను ఇందాక అన్నట్టుగానే సేవింగ్స్లో కానీ or insurance any any part of the part you will see only on paper. So ఫిజికల్గా ఉండదు కాబట్టి there is huge difference. So మనం ఏంటంటే చూసిందే నమ్ముతాం, సో అందుకనే గోల్డ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు.
అవును. యాక్చువల్లీ సార్, ఇప్పుడు మన మదర్స్ ఎవరైతే ఫాదర్స్ ఉన్నారో వాళ్ళకి గోల్డ్ అంటేనే నమ్మకం ఎక్కువ బేసిక్ గా. సో మరి ఎంత వాళ్ళ బ్రెయిన్ వాష్ చేయడానికి ట్రై చేసినా మీరు ఎస్ఐపిలో వాటిల్లో వీటిల్లో అంటే గోల్డ్ అనగానే వాళ్ళు okay gold okay fine secure అని వాళ్ళు ఫీల్ అవుతారు.
రైట్.
సో ఇంకొక డౌట్ ఉంది సార్, యాక్చువల్గా ఇప్పుడు రిటైర్ అవుతుంటారు, వాళ్ళకి సేవింగ్స్ వస్తాయి, కొంచెం బిగ్ అమౌంట్ వస్తుంది, ట్వంటీ ల్యాక్స్ అలా వస్తాయి రిటైర్ అయిన డబ్బులు. అవి డైరెక్ట్ గా తీసుకెళ్లి మ్యూచువల్ ఫండ్స్ లో మీరు గోల్డ్ పాలసీస్ అని కొన్ని అన్నారు కదా, దాంట్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల ఏమైనా బెనిఫిట్ ఉంటుందా?
యాక్చువల్లీ రిటైర్మెంట్ అయిన వాళ్ళకి వాళ్ళకి ఏం కావాలంటే వాళ్ళకి వచ్చే రెగ్యులర్గా శాలరీ ఆగిపోయి వాళ్ళకి ఒక బల్క్ అమౌంట్ ఒక ఫస్ట్ ఒక రిటైర్మెంట్ బెనిఫిట్ లాగా వస్తుంది, తర్వాత పెన్షన్ వచ్చింది. అది గవర్నమెంట్ ఎంప్లాయీస్ మాత్రమే పెన్షన్ వచ్చింది.
అవును.
సో మిగతా వాళ్ళకి రాకపోవచ్చు ప్రైవేట్ ఎంప్లాయీస్కి. ప్రైవేట్ ఎంప్లాయీస్కి మేబీ వాళ్ళు ఒకసారి రిటైర్ అయినప్పుడు ఆ కంపెనీ ఒక ఫండ్ లాగా ఇవ్వచ్చు, అంటే లాంగ్ టర్మ్ ఉన్న వాళ్ళకి. సో ఒక లెటర్స్ ఒక thirty lakhs forty lakhs or ఒక లెటర్ ఒక ఫిఫ్టీ ల్యాక్స్ వచ్చింది అనుకున్నాం. వాళ్ళు అప్పుడు ఇన్వెస్ట్ చేస్తే చాలా చాలా మంది మనం మనం చూస్తున్నాం కదా, చాలా మంది అసలు రాగానే వాళ్ళ పిల్లలకి ఒక టెన్ ల్యాక్స్ సపోజ్ ఒక యాభై లక్షలు వస్తే వాళ్ళ పిల్లలకి ఒక టెన్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ ఇచ్చి మన వాళ్ళు మన వాళ్ళు ఉంటే ఒక ఐదు ఐదు లక్షలు ఇచ్చి మిగతా వాళ్ళు ఉంచుకుంటారు.
అవును, ఇచ్చేస్తారు.
వాళ్ళు ఉంచుకుని నెల నెల ఖర్చులు పెట్టుకుంటాం, ఖర్చులకి ఉపయోగపడతా ఉంటాయి. పెన్షన్ వాళ్ళకి ఏంటంటే ఆ టైంలో పెన్షన్ తీసుకోవచ్చు. ఆ రోజు any company any insurance company తోటి పెన్షన్ స్కీమ్ ఒకటి ఎన్రోల్ అయినా కూడా ఆ రోజు వాళ్ళ లైఫ్ లాంగ్ వాళ్ళిద్దరు బతుకున్నారు ఎయిదర్ ఆఫ్ వన్, వాళ్ళ లైఫ్ లాంగ్ పెన్షన్ వచ్చింది. ఆ తదనంతరం ఆ ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఉందో అది వాళ్ళ నామినీకి వాళ్ళ పిల్లలకి సపరేట్గా అంటే ఈక్వల్గా వెళ్ళిపోయేటట్టు కూడా చేయొచ్చు.
ఓకే
ఇప్పుడు ఇన్స్టా ఆఫ్ ముందరగానే టెన్ టెన్ ల్యాక్స్ ఇచ్చే బదులు ఇది ఇది one of the best way. మొత్తం ఇన్వెస్ట్మెంట్ పెన్షన్ ఇన్వెస్ట్ చేసుకొని వాళ్ళు బతుకున్నంతకాలం వాళ్ళు పెన్షన్ తీసుకొని ఇద్దరు సర్వే అయ్యారు, ఇద్దరు రిస్క్ అయ్యారు ఆబ్వియస్గా. తర్వాత బ్యాలెన్స్ అమౌంట్స్ వాళ్ళకి ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేసేటట్టు కూడా one of the best plan, best suggestion.
Okay.
సో సార్, నేను ఫస్ట్ క్వశ్చన్ యూత్ స్టార్ట్ చేశాను కాబట్టి ఈ- ఇవాళ ఎవరైతే సంపాదిస్తున్నారో they are not having count on what how they how much they are spending యాక్చువల్గా. సో ఇన్వెస్ట్మెంట్ అనే సంగతి మర్చిపోయి వాళ్ళు they are running in losses యాక్చువల్గా, శాలరీ కూడా సరిపోకుండా. సో మీరు మీరు అసలు ఇంపార్టెంట్ అంటారు యంగ్ ఏజ్ నుంచి? ఎంత ఇప్పుడు ట్వంటీ త్రీ నుంచి మాకు ఎర్నింగ్ స్టార్ట్ అవుతుంది, ట్వంటీ వన్ నుంచి స్టార్ట్ అవుతుంది ఎర్నింగ్ యాక్చువల్గా. సో యంగ్ ఏజ్ నుంచి ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఇలా పాలసీస్ తీసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటి? లాంగ్ రన్ లో వాళ్ళు ఎంత పీస్ఫుల్ గా ఉండగలరు?
యాక్చువల్గా ఎర్లీగా స్టార్ట్ చేసిన వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంది లైఫ్లో, నో డౌట్. చాలామంది ఇప్పుడు ఇప్పుడు నా ఏజ్ గ్రూప్ చూసినా కూడా రీసెంట్గా స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు savings.
Okay
So even though ten years back, fifteen years back నుంచి అవకాశం ఉన్నా కూడా సేవింగ్స్ అనేది లీస్ట్ ప్రయారిటీ పెట్టుకొని మిగతా అంతా ప్రయారిటీ, అంటే మిగతా ఏదైనా ఇన్వెస్ట్ సేవింగ్స్ లేకుండా ప్రయారిటీ లేకుండా చాలా ఉన్నారు. ఇప్పుడు స్టార్ట్ చేశారు. టెన్ ఇయర్స్ బ్యాక్ కనుక ఎవ్రీ మంత్ కనీసం థౌసండ్ రూపీస్ సేవ్ చేసినా కూడా మనం ఈ రోజు చాలా ఇన్కమ్ ఉండేది వాళ్ళకి, అంటే పోర్ట్ఫోలియో.
ఓకే
బట్ యాక్చువల్లీ ఇప్పుడు స్టార్ట్ చేశారంటే నేను అదే గోల్ రీచ్ అవ్వాలంటే నా రిటైర్మెంట్ బెనిఫిట్ ఫర్ ఎగ్జాంపుల్ నాకు వన్ క్రోర్ రావాలి. సో నేను ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు average twenty five thousand per month పెట్టుకోవాలి. అదే ఆ రోజు పెట్టినట్టే నాకు టూ థౌసండ్ రూపీస్ అయినా సరిపోయేది, per month two thousand rupees అయినా సరిపోయేది.
okay
బట్ నా కెపాసిటీ ఉండి నాకు అంటే నాకు అంటే అందరూ పెట్టగల కెపాసిటీ ఉండి కూడా చాలా మంది ఇన్వెస్ట్ చేయాలి. ఎందుకంటే చిన్న చూపు, ఇన్వెస్ట్మెంట్ ఏముంది తర్వాత చూసుకుందాం, ఇప్పుడు అర్జెంట్ ఏముందిలే తర్వాత చూద్దాం అనే టైప్లో అట్లా ఆగిపోయి చాలా మంది వెనకబడిన వాళ్ళు ఉన్నారు.
అవును. ట్రూ.
రెండోది మీరు అన్నట్టుగా ఏంటంటే ప్రెషర్ ఏం లేదండి యాక్చువల్గా. సపోజ్ మీకు డెఫ్ మీకు నెలకు ఒక ఇరవై ఐదు వేలు వస్తుంటే డెఫినెట్ మంచిగా ప్లాన్ చేసుకోవచ్చు. బట్ ఇప్పుడు ఏంటంటే majority of the people are going for మనకి మన మీద ఇన్వెస్ట్మెంట్, అంటే మంచి మంచి బట్టలు కానీ కారు కొనుక్కోవడం కానీ, సో సేవింగ్స్ పక్కన పెట్టి ముందర ఇన్వెస్ట్మెంట్స్కి వెళ్ళిపోతున్నారు ఇలాంటి investment.
అవును.
So social status, so దానివల్ల ఎక్కువ మంది ఈ ప్రాబ్లం వస్తుంది. అదర్వైజ్ మీరు అన్నట్టుగానే మంచిగానే ప్లాన్ చేసుకోవచ్చు డెఫినెట్గా. ఎందుకంటే చాలా ఒకప్పుడు మా చిన్నప్పుడు అంటే మేము కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు fifteen hundred rupees, two thousand rupees, three thousand rupees salaries.
Okay.
ఈరోజు ఇన్ఫ్లేషన్ చూసినా కూడా అలా చూసినా కూడా మనం ఇప్పుడు minimum twenty five thousand, thirty thousand అలాగా స్టార్టింగ్ శాలరీ చాలా మందికి ఉంది.
అవును.
డెఫినెట్గా వాళ్ళు మంచిగా ప్లాన్ చేసుకోవచ్చు ఇన్ కేస్ వాళ్ళకి. అలానే లేదు, చాలా మంది బ్రహ్మాండం ఇన్వెస్ట్ చేసుకుంటున్నారు, చాలా మెచ్యూర్డ్ ఇన్వెస్ట్ చేస్తున్నారు. అంటే నేను చూస్తున్నా కదా, నాకు వచ్చే క్లయింట్స్ కానీ నేను చూస్తుంది వాళ్ళందరూ చాలా మంది చాలా మెచ్యూర్డ్గా ఉన్నారు, బ్రహ్మాండం ఇన్వెస్ట్ చేస్తున్నారు.
అవును.
చిన్న ఏజ్లోనే వాళ్ళు చాలా ప్లానింగ్లో ఉన్నారు. వాళ్ళు మా కూడా నేర్పుతున్నారు, <laughs> లేదు ఇలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పి కూడా ఉన్నారు. Actually all types all types of people we are seeing in the market.
Okay sir. So ఇప్పటి వరకు మీరు డీల్ చేసిన టఫెస్ట్ పీపుల్?
సో యాక్చువల్గా అంటే అఫ్ కోర్స్ మనం చాలా కంపెనీస్లో మన సీఈఓస్, ఫైనాన్స్ డైరెక్టర్స్ కూడా మాట్లాడడం అడ్వాంటేజ్ అంటే మనకంటే వాళ్ళకి ఎక్కువ నాలెడ్జ్ ఉండిద్ది. So when people are trying to invest more, మనకంటే ఎక్కువ వాళ్ళు రీసెర్చ్ చేస్తారు ఫస్ట్.
Okay.
సో వాళ్ళు ఏంటంటే ఒక మంచి బెస్ట్ కంపెనీస్ ఒక ఐదు తీసుకొని అందులో ఏది బాగుందని చూసుకొని మాకు ఇంకా నేర్పుతారు. లేదండి ఆ కంపెనీలో ఈ ప్రోడక్ట్ బాగుంది, ఈ ఈ ఎక్స్పెండిచర్ తక్కువ ఉంది, మీది ఎక్కువ ఉంది.
Okay okay
సో అలాంటప్పుడు మేము కూడా ఏంటంటే ఒక్కొక్కసారి మాకు కూడా అన్ని తెలియదు.
okay
ఇదేంటంటే ఇన్సూరెన్స్ కూడా జస్ట్ లైక్ సాఫ్ట్వేర్ జాబ్లోనే ఇది కూడా ఏంటంటే డైలీ మనం నేర్చుకుంటూ ఉండాల్సిందే.
okay
so even నేను ట్వంటీ ఇయర్స్ ఈ ఫీల్డ్లో ఉన్నా కూడా నేను మేబీ ఒక ఫైవ్ పర్సెంట్ నాకు వచ్చాము, ఇంకా నైంటీ ఫైవ్ పర్సెంట్ I నేర్చుకోవాల్సిందే ఉంది దీంట్లో.
okay
so there is insurance అనగానే చాలా వ్యాస్ట్ సబ్జెక్ట్ అది. సో కాబట్టి ఇప్పుడు కస్టమర్స్ కూడా ఏంటంటే they are very మనకంటే ఎక్కువ, అంటే నేను అంటే మనకు అంటే I mean నేను మేబీ ఒక కంపెనీ టూ కంపెనీస్ డీల్ చేస్తున్నా, బట్ వాళ్ళు ఏంటంటే they have a chance to research with all companies.
okay
So ఏది బెస్ట్, మీరు కనుక వెబ్సైట్లోకి వెళ్తే ఏది బెస్ట్ అనేది వాళ్ళు క్లియర్ చెప్తున్నారు. బట్ వాళ్ళు తెలియని మేము చెప్తాం అనమాట, లేదు ఇది బెటర్ ఇంకా అని.
okay okay
so that way yes ఇది మ్యూచువల్ అనమాట. యాక్చువల్ కస్టమర్ నాలెడ్జ్ చేస్తారు, మేము కూడా నాలెడ్జ్ చేస్తాం కస్టమర్కి. అప్పుడు somewhere we will sit down and yes ఇది ఇది బెటర్ ఉంది, ఇది బెటర్ ఉంది, ఈ పాయింట్ బెటర్ ఉంది. సో ప్లస్ మైనస్ ఒక ఫోర్ పాయింట్స్ ఇది బాగుంటే ఫిఫ్త్ పాయింట్ ఇది. So somewhere we will close the deal to by convincing the client.
okay okay so sir మీరు ఇందాక అన్నట్టు కెరియర్ ఉందన్నారు, అంటే ఇంకా కెరియర్ డెవలప్ అవుతుంది, ఆపర్చునిటీస్ డెవలప్ అవుతున్నాయి అని అన్నారు. ఏంటి సార్ ఆపర్చునిటీస్, ఎలాంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి ఇందులో?
ఇప్పుడు ఇన్సూరెన్స్లో ఏంటంటే మనకి ఇప్పుడు సపోజ్ నేను సేల్స్లో ఉన్నా, యాక్చువల్ నాకేంటి అంటే ఇప్పుడు మీకు మీ ఏజ్ గ్రూప్కి ఏది సజెస్ట్ చేయాలి, ఎలాంటి ప్రోడక్ట్ సజెస్ట్ చేయాలి అది అది నేను చెప్పగలుగుతా. సో దాంట్లో నేను మళ్ళీ యాక్చురీస్ అని ఉంటుంది, దీంట్లో మోర్టాలిటీ చార్జెస్ అని ఉంటుంది, దీంట్లో అండర్ రైటింగ్ అని ఉంటుంది, చాలా ఉంటాయి దీంట్లో డివిజన్స్. ఇన్సూరెన్స్లో there is lot of divisions అనమాట. యాక్చువల్లీ సపోజ్ అండర్ రైటర్ ఉన్నాడు, అండర్ రైటర్ అసెస్ చేస్తాడు యాక్చువల్లీ మిమ్మల్ని. సిరి అనే అమ్మాయికి యాక్చువల్గా తన ఏజ్ ఎంత, తన శాలరీ ఎంత వస్తుంది, తనకి ఎంతవరకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఇవ్వచ్చా లేదా, తన హెల్త్ స్టైల్ లైఫ్ స్టైల్ ఏంటి అండ్ హెల్దీ హ్యాబిట్స్ ఏంటి, మొత్తం వాళ్ళు చెక్ చేసి అది పాలసీ ఇష్యూ చేస్తారు.
ఓకే
జస్ట్ మనం డబ్బులు కట్టగానే పాలసీ ఇష్యూ చేయరు. సో మొత్తం మీ హైట్, మీ వెయిట్, మొత్తం everything they will check.
Oh
So they చూసి దాన్ని బట్టి పాలసీ చేస్తారు. అది అండర్ రైటింగ్ డిపార్ట్మెంట్. మళ్ళీ యాక్చువరీస్, సో వాళ్ళు ఏంటంటే ఈ age group example twenty five years across the globe or for example across India ఎంతమంది చనిపోతున్నారు or any A type of disease వస్తున్నాయి ఈ ఏజ్ గ్రూప్కి twenty five to thirty or thirty one to thirty five.
ఓకే
So వాళ్ళు అనాలిసిస్ చేస్తూ ఉంటారు యాక్చువల్గా. ఆ డిపార్ట్మెంట్ సపరేట్ ఉంటుంది. సో వాళ్ళు అనాలిసిస్ చేసి మొత్తం ఒక ఒక డేటా ఒక next ten years data, last ten years data తీసుకొని ఎలాంటి డెత్స్ ఉన్నాయి, ఎలాంటి రిస్క్లు వస్తున్నాయి ఇన్సూరెన్స్ ఇది మార్కెట్లో, సో దాని తగ్గట్టుగా ನಾವು ప్రొడక్ట్ డిజైన్ చేసుకుంటాం.
ఓకే
సో ఇంట్రెస్ట్ రేట్స్ ఎలా ఉన్నాయి, ఫ్లక్చుయేషన్స్ ఎలా ఉన్నాయి, మార్కెట్ ఎలా ఉంది, సో ఇవన్నీ కన్సిడర్ చేసుకొని వాళ్ళు డిఫరెంట్ ప్రొడక్ట్ తోటి అండ్ బెటర్ ప్రొడక్ట్ తోటి రావడానికి ట్రై చేస్తారు.
ఓకే
సో అది ఒక separate product product development team.
okay
So అట్లా మన ఇన్సూరెన్స్ చాలా అనమాట యాక్చువల్.
ఓకే
ఆపరేషన్స్ ఇప్పుడు మనం తీసుకెళ్తాం, సేల్స్ తీసుకెళ్ళి ఒక ప్రొడక్ట్ ఇస్తాం, అంటే ఒక పాలసీ సోర్స్ సోర్స్ చేసి వాళ్ళు ఇస్తాం. వాళ్ళు దాన్ని ఆపరేషన్ టీమ్ దాన్ని దాన్ని ఎలా చేయాలి మొత్తం అన్ని లాగిన్ చేయడం కానీ everything they will do it. So అట్లా ప్రతి వేలో ఒక స్టెప్ ఉంటుంది అనమాట యాక్చువల్లీ ఇన్సూరెన్స్లో.
ఓకే
మిగతా అన్ని కంపెనీలో డిపార్ట్మెంట్స్ ఉన్నట్టు కానీ ఇన్సూరెన్స్లో కూడా separate wings.
okay
So you cannot be master in all departments, you are only master in sales.
okay So sir ఇప్పుడు పాలసీ ఇప్పుడు ఏదైతే కంపెనీకి, ఇప్పుడు నేను సపోజ్ ఒక కంపెనీకి పనిచేస్తున్నాను, ఇన్సూరెన్స్ కంపెనీకి పనిచేస్తున్నాను, ఇలా పాలసీలు కట్టించాలి నేను, నా మీద ప్రెషర్ ఉంటుందా?
So that way.
రోజుకి ఇన్ని పాలసీలు కట్టించాలి లేదా నా ప్రెషర్ ఉంటుందా బేసిక్గా?
నో, యాక్చువల్లీ ప్రెషర్ అంటే ఎనీ సేల్స్లో ప్రెషర్ అనేది ఉండదన్నమాట. ఫస్ట్ there is absolutely ఏంటంటే మా టార్గెట్స్ ఉంటాయి, బట్ ప్రెషర్ బట్ టార్గెట్స్ అనేది అంటే ఇండివిజువల్. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మెజారిటీ ఇన్సూరెన్స్లో ఫ్రీలాన్సర్స్ వాళ్ళ టార్గెట్స్ ఏమి ఉండవు.
ఓకే.
టార్గెట్స్ ఎలా ఉంటుంది అంటే మీ ఇన్కమ్ మీ టార్గెట్ అంతే. Suppose if you want earn one lakh in a month, that is your target, that is your pressure. How you take is up to you.
Okay.
Whether you want to take the pressure or you want to take the target, that is up to you. If you want leave it, leave it as it is.
Okay. Okay.
So absolutely insurance ఏంటంటే నెగిటివ్ థాట్ ఏంటంటే మన మనం ఇన్సూరెన్స్ చేయాలా అని ఒక ఫీలింగ్లో చాలా మంది అంటారు. నో, యాక్చువల్గా టాటాస్ అమ్ముతున్నారు, బిర్లాస్ అమ్ముతున్నారు, బజాజ్ వాళ్ళు అమ్ముతున్నారు, అంటే రిలయన్స్ అమ్ముతున్నారు. మనం అమ్మటానికి తప్పే ఉంది.
అవును, నిజం, ట్రూ ట్రూ. సో బేసిక్గా ఇప్పుడు చెప్పినా కానీ ఇలా నేను ఒక కంపెనీలో పనిచేస్తున్నానంటే ఓకే అది సేల్సా, ఇలా ఇన్సూరెన్స్ చేయించారా అని కొంచెం నెగిటివ్ థింగే ఉంది బేసిక్గా. సో సార్ మీరు ఇప్పుడు ఏం చెప్తారు అంటే ఇప్పుడు లేదు ఇది తీసుకోవాలి, ఇది ఎంతవరకు ఇంపార్టెంట్ అన్నది ఒక middle class families point of వ్యూలో చెప్పండి.
ఇది డెఫినెట్గా నేను చెప్పినట్టుగా ఇన్సూరెన్స్ అనేది మాత్రం కేవలం మన ఆదాయాన్ని బట్టి ఇచ్చే పాలసీ మాత్రమే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు, కారు కొనుక్కోవాలని ఏం చేస్తారు మీరు? ఒక షోరూమ్కి వెళ్తారు. సో ఒకటే కాదు, చాలా ఉన్నాయి మార్కెట్లో.
ఓకే.
అదే ఇన్సూరెన్స్ ఎక్కడైనా షాప్స్ చూసారు మీరు ఎక్కడన్నా?
లేదు.
సో ఒక ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీగా అభ్యర్థించే అభ్యర్థిస్తే వచ్చే వస్తువు అంటాం అనమాట యాక్చువల్లీ. సో మీరు వెళ్ళేసి ఎక్కడ పడితే అక్కడ దొరకదు ఇది. సో మీకు యాక్చువల్గా ఏంటంటే మనకి తెలిసిన వ్యక్తి ద్వారా, అంటే యాజ్ ఆఫ్ నో మన ట్రెడిషన్ ఏంటంటే ఇండియాలో మన తెలిసిన వ్యక్తి ద్వారానే తీసుకుంటాం ఇన్సూరెన్స్. బట్ యాక్చువల్ తెలిసిన వ్యక్తికి ప్రొడక్ట్ నాలెడ్జ్ ఉందా లేదని మనం చూడం.
అవును.
మన పలానా రామకృష్ణ తెలిసిన వ్యక్తి, ఓకే తీసుకుందాం, ఆయన ఎప్పటి నుంచో చేస్తున్నాడు ఇన్సూరెన్స్, పాపం తీసుకుందాం అని ఇట్లా ఉంటుంది. కానీ నాకు అవసరం ఉంది నేను తీసుకుందాం అని చెప్పేసి లేదు. యాక్చువల్గా ఆ ఇన్సూరెన్స్ కూడా ఏంటంటే ఎందుకు నెగిటివ్ అయింది మార్కెట్లో, అంతే ఎందుకు నెగిటివ్ అవుతుంది, ఇందాక మీరు అన్నారు వెంట పడతారు అని, అవన్నీ ఏంటంటే రాంగ్ సెల్లింగ్ యాక్చువల్గా.
ఓకే.
నేనున్నా యాక్చువల్గా నేను ఎప్పుడూ ఒక పాలసీ తీసుకోమని ఎవరిని వెంటపడలేదు ఇప్పుడు యాజ్ ఆన్ టుడే వరకు. బట్ ఏంటంటే నేను సొల్యూషన్ ఇస్తాను యాక్చువల్, అంటే మీకు ఏది అవసరమో జస్ట్ ఇది తీసుకుంటే మీకు ఉపయోగపడుతుంది లేదని చెప్తాం, అది మా బాధ్యత అంతవరకు అనమాట. తీసుకోవాల్సిన బాధ్యత మీది, అప్ టు you. అది తీసుకుంటే మీకు ఉపయోగపడుతుంది, తీసుకోకపోతే మీకు ఉపయోగపడుతుంది. సో అదొక దానివల్ల ఏంటంటే మనము క్లియర్ కట్ అనమాట. ఎవరన్నా మీకు పరిచయం అయితే డెఫినెట్గా మనం చెప్పేది ఏంటంటే ప్రొడక్ట్ చెప్తాం అంతే.
ఓకే.
ఈ పాలసీ తీసుకుంటే మీకు ఉపయోగపడుద్దా లేదా ఇన్ కేసు ఏంటని చెప్తాం.
ఓకే. ఇలా రాంగ్ ప్రోడక్ట్ ప్రోడక్ట్ నాలెడ్జ్ లేకుండా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
ప్రొడక్ట్ నాలెడ్జ్ లేకుండా అంటే రెండే రెండు చోట్ల ఉండే ఎక్కువ శాతం ఏంటంటే ప్రాబ్లం ఎక్కడ వస్తుంటే health insurance వస్తాయి.
health insurance ఏంటంటే కమిట్మెంట్ ఒకటి రాంగ్, మీకు ప్రొడక్ట్ గురించి తెలియపోతే, ఆ పాలసీ గురించి తెలియపోతే రాంగ్ సెల్లింగ్ అయింది అనమాట. ఎగ్జాంపుల్, చాలామంది ఏం చేస్తారంటే హెల్త్ ప్రాబ్లం ఏమున్నా కూడా చెప్పరు.
ఓకే.
ఎందుకు చెప్పరు అంటే ఇన్ కేసు నేను చెప్తే పాలసీ ఎవరేమో అని ఒక Wrong నోషన్లో ఉన్నారు.
Okay.
యాక్చువల్ కస్టమర్ ఎలా ఉంటారంటే ఏజెంట్ అడుగుతారు, అమ్మ మీకు ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని అడుగుతారు.
Okay.
లేవండి నాకేమి లేవంటారు. లేదమ్మా మీకు ఏమన్నా బీపీ ఉందా, డయాబెటిక్ ఉందా, అలాంటి ఏమన్నా? లేదండి ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ నాకు బీపీ ఉండేది, ఒక వన్ మంత్ ట్యాబ్లెట్స్ వాడాము, తర్వాత తగ్గిపోయింది, వాడట్లేదు అంటారు. సో కానీ అది కంపల్సరీ మెన్షన్ చేయాలి. Actually two years back or when వచ్చినప్పుడు వచ్చింది, ఇప్పుడు నో మెడికేషన్ అని చెప్పి మెన్షన్ చేస్తే కనుక ప్రపోజల్ ఫామ్లో కనుక మెన్షన్ చేస్తే ఇబ్బంది ఉండదు.
ఓకే.
కంపెనీ వెరీ క్లియర్గా వాళ్ళకి ఇస్తుంది పాలసీ. చాలా మంది అనుకుంటే ఎవరు అనుకుంటారు. సో ఇప్పుడు ఏం చేస్తారంటే మనకి చెప్పరు. రేపు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ డాక్టర్ ఏం చెప్తారంటే త్రీ ఇయర్స్ బ్యాక్ నాకు బీపీ వచ్చిందండి, అప్పుడు నేను ట్యాబ్లెట్ చెప్పారు వాడానంటే, అని వెంటనే డాక్టర్ ఏం చేస్తారంటే ప్రిస్క్రిప్షన్ రాస్తారు, ఆర్ సమరీలో మొత్తం రాస్తారు.
అవును.
రాసినప్పుడు రేపు క్లెయిమ్కి వెళ్ళినప్పుడు చూసినప్పుడు కంపెనీ క్లియర్ అవుతుంది. ఎందుకంటే రేపు క్లెయిమ్ సెటిల్ చేసే కూడా డాక్టరే అక్కడ.
ఓకే.
ప్రతి ఇన్సూరెన్స్ కంపెనీలో క్లెయిమ్ సెటిల్ చేసే కూడా డాక్టరే.
ఓకే.
సో తన క్లియర్గా వీళ్ళ ట్రాక్ రికార్డ్ చూడగానే వాళ్ళకి అర్థమైపోయింది, సో ఈ పేషెంట్కి ఈ ప్రాబ్లం ఉంది అని, ఆల్రెడీ టూ ఇయర్స్ బ్యాకే బీపీ ఉంది.
ఓకే.
సో అప్పుడు నాన్ డిస్క్లోజర్ కింద ఆ క్లెయిమ్ రిజెక్ట్ అయింది అనమాట. సో అందుకని ఏంటంటే అట్మోస్ట్ గుడ్ ఫెయిత్.
ఓ
ఇప్పుడు ఎందుకంటే కంపెనీ మిమ్మల్ని చూడలేదు యాక్చువల్గా, మీరేం చెప్పింది నమ్మి వాళ్ళు ఇస్తున్నారు పాలసీ.
ఓకే. ఓకే.
సో ఎప్పుడైతే మనం మేబీ బై మిస్టేక్ అయి ఉండొచ్చు, కొంతమందికి అవగాహన లేకుండా ఉండొచ్చు, లేదు నేను అడిగితే మీరు చెప్తారు.
అవును.
మేము అందుకే నేను కంప్లీట్గా డెప్త్ అడుగుతాను అనమాట. లేదండి మీకు ఏమైనా problem two years back or three years back or ఎప్పుడైనా ఏమైనా ప్రాబ్లం ఉందా, సో అలా క్లియర్గా అడిగిన తర్వాత మాత్రమే పాలసీ ఇస్తాం.
ఓకే.
సో మీరు అన్నట్టుగానే ఏది కనుక్కోకుండా చాలామంది ఏంటంటే భయపడతారు. భయపడటం అంటే మళ్ళీ ఎవరేమో పాలసీ, నేను అడిగితే ఎక్కువ క్వశ్చన్స్ అడిగితే ఎవరేమో, ఇవన్నీ ఎప్పుడంటే ప్రొడక్ట్ నాలెడ్జ్ లేనప్పుడు, ఈ ఇన్సూరెన్స్ ఇండస్ట్రీ మీద అవగాహన లేనప్పుడు మాత్రమే అడిగే క్వశ్చన్స్ అనమాట.
అవును.
When you have a clear object and clear knowledge about the product, definitely will ask everything.
Okay.
ఇవన్నీ డీటెయిల్స్ అడిగి ఇవి మొత్తం కనుక మీరు క్యాప్చర్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ క్లెయిమ్స్ అనేది సెటిల్ అవుతాయి.
ఓకే.
సో మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే అందరికీ ప్లీజ్ డిస్క్లోజ్ ఎవ్రీథింగ్.
ఓకే.
మీకు ఏదైనా ప్రాబ్లం చెప్పండి. మీరు చెప్పిన తర్వాత డిస్క్లోజ్ చేసి ఆ అప్లికేషన్ మీద క్యాప్చర్ చేయకపోతే మిస్టేక్ ఏజెంట్ది హండ్రెడ్ పర్సెంట్.